Hello viewers, welcome to my channel moms muchhatlu. గతంలో చిన్ని సీరియల్లో ఒక పర్సన్ గెస్ట్ రోల్లో ఎంట్రీ ఇచ్చేసరికి ఆ సీరియల్ యొక్క టీఆర్పీ ఏ రేంజ్కి వెళ్ళిందో అందరికీ తెలిసిన విషయమే, నేను మళ్ళీ స్పెషల్ గా చెప్పాల్సిన అవసరం లేదు. సో ఇంతకీ ఆ వ్యక్తి ఎవరో కాదు, Nikhil Maliyakkal, Bigg Boss season eight winner అన్నమాట. సో ఇతను ఒక స్పెషల్ ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ గా అయితే విజయ్ పాత్రలో అయితే చిన్ని సీరియల్లో ఎంట్రీ ఇచ్చాడు. సో ఒక్కసారి ఈ నిఖిల్ని ఆ సీరియల్లో చూసేసరికి అసలు అంతవరకు ఆ సీరియల్ పేరు తెలియని వాళ్ళు కూడా చాలా మంది ఈ సీరియల్ వైపు మొగ్గు చూపిన విషయం అందరికీ తెలిసిందే. సో కొంతమంది నిఖిల్ కోసం చూస్తే, మరికొంతమంది కావ్య కోసం చూసినా, మరికొంతమంది నిఖిల్ కావ్య విడిపోయారు, వీరిద్దరిని సేమ్ స్క్రీన్ లో చూసి చాలా రోజులు అయిపోయింది అని ఆతురతతో చూసిన వాళ్ళు కూడా ఉన్నారు. సో మరి కొంతమంది వీళ్ళిద్దరికి బ్రేకప్ అయింది, దూరంగా ఉంటున్నారు, మరి నటనలో ఏమాత్రం చేస్తారు అన్న ఆతురతతో కూడా చూసిన వాళ్ళు ఉండనే ఉండుంటారు. సో మీలో ఎవరన్నా వీటన్నిటిలో ఏదో కారణంగా ఆ సీరియల్ కానీ చూసుంటే మాత్రం ఖచ్చితంగా కామెంట్ సెక్షన్ అయితే కామెంట్ చేసేయండి. అయితే ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్తున్నావమ్మా, అయిపోయిన పెళ్లికి బాజాలు ఇప్పుడు ఎందుకు కొడుతున్నావు, ఆల్రెడీ ఎంట్రీ ఇచ్చాడు, మూడు రోజులు నాలుగు రోజులు పాత్ర ఆ పోషించాడు, తర్వాత మళ్ళీ ప్యాకప్ చేసుకుని వెళ్ళిపోయాడు కదా, మళ్ళీ ఇప్పుడు ఎందుకు అదంతా తీసుకొస్తున్నావు అని అడగొచ్చు. బట్ ఇది ఎందుకు చెప్తున్నాను అంటే ఇప్పుడు ప్రెసెంట్ సేమ్ ఈ చిన్ని సీరియల్ స్ట్రాటజీనే నువ్వుంటే నా జతగా సీరియల్ వాళ్ళు కూడా చేస్తున్నారని నాకు అనిపిస్తుంది అనమాట. ఇది కేవలం నా ఉద్దేశం మాత్రమే, మళ్ళీ ఆ తప్పుగా ఏం తీసుకోవద్దు. సో ఈ సీరియల్లో నువ్వుంటే నా జతగా, ఇది కూడా మా టీవీలోనే star మాలోనే వస్తుందన్నమాట. ఈ సీరియల్లో రీసెంట్ గా అయితే యష్మి గౌడ అయితే ఒక పవర్ఫుల్ పోలీస్ ఆఫీసర్ రోల్ అయితే ఎంట్రీ ఇచ్చిందనమాట. సో ఏ మాటగా మాట చెప్పుకోవాలి కానీ యష్మి అయితే పర్ఫెక్ట్ గా సెట్ అయింది ఈ పాత్రకి. తన యాటిట్యూడ్ కావచ్చు, బాడీ లాంగ్వేజ్ కావచ్చు, తన మాట తీరు కావచ్చు, సూపర్ గా సెట్ అయిందని నేను అనుకుంటున్నాను ఆ పోలీస్ పాత్రలో. ఇంతకు మీకు ఎలా అనిపించింది యష్మి గౌడని ఆ పాత్రలో చూసి? నచ్చిందా? నచ్చితే యష్మి అని టైప్ చేయండి, లేదు పెద్దగా అనిపించలేదైనా కూడా పర్లేదు, మీకు ఏది అనిపిస్తే అది మాత్రం కామెంట్ సెక్షన్ అయితే కామెంట్ చేయండి. బట్ నాకైతే చాలా బాగా నచ్చింది. సో ఇందులో కూడా తిను ఒక ఐపీఎస్ ఆఫీసర్ గా అయితే ఎంట్రీ ఇచ్చింది కదా. సో ఎవరో ఒక అమ్మాయి కనిపించకుండా పోయి ఉంటుంది, సో ఆ అమ్మాయిని వెతికే ఇన్వెస్టిగేషన్ పాత్రలో తినైతే రావడం జరిగింది. అయితే ఇక్కడ సరే ఇప్పుడు ఇంతకి ఇదంతా ఎందుకు చెప్తున్నావు, మాకు తెలుసు, మేము చూస్తున్నాం, ఆల్రెడీ టీవీలో వస్తుంది కదా అంటారేమో. బట్ యష్మి అలాగే నిఖిల్ ఫ్రెండ్స్ కదా, సో ఫస్ట్ లో ఎలాంటి రూమర్స్ వచ్చినా బట్ వీళ్ళిద్దరు ఫ్రెండ్స్ అని చెప్పి అఫీషియల్ గా చాలా చోట్ల చెప్పారు. సో ఇప్పుడు మనం ఫ్రెండ్స్ గానే కన్సిడర్ చేయాలి. సో వీళ్ళిద్దరు ఫ్రెండ్స్ కదా, వీళ్ళిద్దరూ ఇది వరకు సీరియల్లో నటించే ఉన్నారు. సో నిఖిల్ తీసుకుంటే గోరింటాకు సీరియల్లో నటించాడు, తర్వాత యష్మి గౌడ అయితే కృష్ణ ముకుంద మురారి సీరియల్లో పాత్ర పోషించింది. సో అప్పుడు కూడా బాగానే హైలైట్ అయిందనమాట. తర్వాత బిగ్ బాస్ కి రావడం, బిగ్ బాస్ కి వచ్చిన తర్వాత మళ్ళీ వీళ్ళ నేమ్ అండ్ ఫేమ్ బాగానే రీచ్ అయింది.
బిగ్ బాస్ తర్వాత ఎవరెవరు వాళ్ళ వాళ్ళ షోస్ లోను ఇంటర్వ్యూస్ లోను బిజీగా ఉన్నారు. కానీ ఎందుకు వీళ్ళిద్దరు మళ్ళీ సీరియల్లోకి వచ్చారు? వస్తే వచ్చారు కానీ ఇద్దరు ఎందుకు గెస్ట్ రోల్ సెలెక్ట్ చేసుకున్నారు? ఆ గెస్ట్ రోల్ కూడా ఒక పవర్ఫుల్ పోలీస్ డిపార్ట్మెంట్ కి సంబంధించింది ఎందుకు సెలెక్ట్ చేసుకున్నారు? సో ఈ డౌట్లు కూడా మీరు ఎవరికన్నా కానీ వచ్చుంటే మాత్రం ఖచ్చితంగా కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. అదేముంది, డైరెక్టర్ చెప్పుంటాడేమో అందుకని చేస్తుంటారేమో, లేకుంటే వీళ్ళిద్దరూ ఇలాంటి పాత్రలు వస్తే చేద్దాము అనుకోని ఉన్నారేమో. సో ఆ ఆపర్చునిటీ వచ్చింది కాబట్టి చేశారు అంతే కదా అనుకోవచ్చు. ఇన్ కేస్ అది కూడా అయి ఉండొచ్చు, ఎందుకంటే పెద్ద దాంట్లో మనం వెతకాల్సిన అవసరం లేదు. కానీ సో కానీ నాకైతే ఒకటి చాలా క్లారిటీగా అర్థమైంది అనమాట. సో వీళ్ళిద్దరు ఫ్రెండ్స్ టచ్ లో ఉంటారు, మాట్లాడుకుంటారు, ఎలాంటి పాత్రలు చేయాలి, ఎలాంటి డిఫరెంట్ డిఫరెంట్ రోల్స్ చేయాలి అని చెప్పి ఇద్దరు మాట్లాడుకున్నారు. సో అదే వేళ అయితే వెళ్తున్నారు. సో రొటీన్ గా సీరియల్లో ఫ్యామిలీ పర్సన్ గా ఒక వైఫ్ గానో ఒక చెల్లి గానో ఈ క్యారెక్టర్ కాకుండా కొంచెం హై అథారిటీ ఉండి కొంచెం డిమాండ్ ఉండి ఇది చేయడం వల్ల మనకు గుర్తింపు వస్తుంది, మనం కరెక్ట్ గా దీనికి యాక్ట్ అవుతాము అనిపించిన క్యారెక్టర్ దొరికితే ఖచ్చితంగా చేయాలనుకుందేమో. సో లక్కీగా ఈ పోలీస్ ఆఫీసర్ క్యారెక్టర్ అయితే దొరికింది. సో కానీ ఈ పాత్ర ఎన్ని రోజులు ఉంటుంది, ఎన్ని రోజుల వరకు నెట్టుకొస్తారన్న విషయం మీద క్లారిటీ లేదు. కానీ బట్ యష్మి మాత్రం తన హండ్రెడ్ పర్సెంట్ ఎఫెక్ట్ అయితే పెడుతుంది. నాకైతే చాలా చాలా బాగా నచ్చింది అనమాట. సో ఇంతకీ మీరేమనుకుంటున్నారు, ఎందుకు నిఖిల్ యష్మి సేమ్ ఇలాంటి క్యారెక్టర్ చూస్ చేసుకున్నారు అని మీకు ఏమైనా ఒక ఐడియా ఉంటే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. అలాగే వీళ్ళిద్దరూ అంటే డిఫరెంట్ డిఫరెంట్ రోల్స్, ఎందుకంటే ఇక్కడ నిఖిల్ బయట పడకుండా ఒకటి రెండు రోజులు చేస్తాడనమాట ఇన్వెస్టిగేషన్. బట్ యష్మి అలా కాదు, అందుకని తను చూపించడం చాలా పవర్ఫుల్ గా చూపించారు ఎంట్రీ నుంచి ప్రతిదీ కూడా. సో ఇంతకీ వీళ్ళిద్దరిలో ఎవరికి సెట్ అయింది ఆ పోలీస్ క్యారెక్టర్ అనేది కూడా కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. యష్మి పర్ఫార్మెన్స్ కూడా మీకు ఎలా అనిపించిందో కూడా తప్పకుండా కామెంట్ చేయండి. నచ్చితే మాత్రం తప్పకుండా యష్మి గౌడ అని చెప్పి కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. అలాగే మీలో ఎంతో మంది యష్మి ఫ్యాన్స్ కూడా ఉండే ఉంటారు, సో వాళ్ళు కూడా తప్పకుండా ఒక లైక్ ఇవ్వడానికి అయితే ట్రై చేయండి. అండ్ ఇంకో విషయం ఏంటంటే ఈ వీడియోలో నేను ఏదో నిఖిల్ని యష్మిని కంపేర్ చేయడానికి చేయలేదు, ఎవరెవరి పాత్రలు డిఫరెంట్ డిఫరెంట్ అనమాట. బట్ ఇద్దరు కూడా వాళ్ళ యొక్క క్యారెక్టర్ లో వాళ్ళ యొక్క పాత్రలో హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చారని అనుకుంటున్నారు. మరి మీరేమనుకుంటున్నారు అది కూడా కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేసేయండి. వీడియో నచ్చిందా మరి లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం moms muchhatlu ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసేయండి. Thank you for watching.